జహీరాబాద్ పట్టణంలో బుధవారం వక్ఫ్ భూబాధిత రైతులతో ముఖాముఖి జరిగింది. మహబూబ్ నగర్ ఎంపీ వక్ఫ్ బిల్లు సవరణ చట్టం జాయింట్ పార్లమెంటరీ కమిటీ సభ్యురాలు డీకే అరుణ పాల్గొని రైతుల అభిప్రాయాలు తీసుకున్నారు. అంతకుముందు రైతు హక్కుల సాధన సమితి కన్వీనర్ వెంకటేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. బీజేపీ నేతలు M Jaipal Reddy, Godavari Anjireddy, committee convener Venkateswara Reddy, C P M నేత రామచందర్, న్యాయవాది వీరారెడ్డి ఉన్నారు. డీకే అరుణ మాట్లాడుతూ పార్లమెంటులో ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లు కోసం ముప్పై ఒక మంది పార్లమెంటు సభ్యులతో కూడిన జేపీసీ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని డీకే అరుణ అన్నారు. అందులో తెలంగాణ నుంచి నాకు ఒక సభ్యురాలుగా అవకాశం లభించిందని, దేశంలోని ప్రతి చోట ఈ కమిటీ పర్యటించి వక్ఫ్ భూ బాధితుల సమస్యలను తెలుసుకుంటుందని అన్నారు. త్వరలో తెలంగాణ రాష్ట్రంలో కూడా కమిటీ పర్యటన ఉంటుందన్నారు. తెలంగాణలో ఎనభై వేల ఎకరాల వక్ఫ్ భూమి ఉంది. వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు ఎవరికి వ్యతిరేకం కాదని, సోషల్ మీడియాలో కొందరు బిల్లుకు వ్యతిరేకంగా దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. వక్ఫ్ భూ బాధితులలో చాలా మంది రైతులు ఉన్నారని, వీరిలో హిందువులు, ముస్లింలు, ఎస్సీ ఎస్టీలు అందరూ ఉన్నారన్నారు. ఈ బిల్లు ముస్లింలకు వ్యతిరేకం కాదని, ఎన్డీఏ ప్రభుత్వంపై కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారని, గత ప్రభుత్వాలు కూడా ఎన్నోసార్లు వక్ఫ్ చట్టాలలో సవరణలు చేశాయని తెలిపారు. జహీరాబాద్ ప్రాంత వక్ఫ్ భూ బాధితుల సమస్యలను జేపీసీ కమిటీ ముందు పెట్టడం జరుగుతుందని చెప్పారు.
అందరికీ మేలు అవకాశం కూడా జేపీసీ కల్పిస్తుంది. ఇదేదో రోజున మా ముప్పై ఒక్క మంది సభ్యుల అభిప్రాయాలు తీసుకొని రాసేసుకొని చేసినటువంటి విధానం కాకుండా ఇది దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో కూడా ఈ కమిటీ పర్యటిస్తుంది. మన రాష్ట్రంలో కూడా ఈ నెలాఖరులో పర్యటించినటువంటి అవకాశం ఉంది. మళ్ళీ ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఢిల్లీలో సమావేశాలు ఉన్నాయి. ఆ తర్వాత నెక్స్ట్ మీటింగ్ వచ్చి వివిధ రాష్ట్రాల్లో కూడా ఈ కమిటీ పర్యటిస్తుంది. అక్కడ వాళ్ళ సలహాలు తీసుకుంటుంది, సూచనలు తీసుకుంటుంది. వాళ్ళ సలహాల సూచనల తర్వాతనే ఈ కమిటీ రిపోర్టును మరి స్పీకర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత స్పీకర్ గారు ఆ కమిటీని మరి పార్లమెంట్ దృష్టికి తీసుకెళ్తారు. మరి ఇక్కడ మీరందరూ నా దగ్గరకు వచ్చినప్పుడు చాలా మంది ఇంతమంది రాలే అక్కడ కాబట్టి ముఖ్యమైన వాళ్ళందరూ వచ్చి ముఖ్యమైన వాళ్ళందరూ వచ్చి ఇంతకుముందు మీరు చెప్పినట్టు మేము ఎప్పటి నుంచో మా తాతల తాతల నుంచి మేము ఈ భూముల్లో పొజిషన్ లో ఉన్నాం. ఎప్పటి నుంచో మేము ఈ పొలాల పంటలను, ఈ భూములను మేము అనుభవిస్తూ ఉన్నాం అనేటువంటి విషయాన్ని సడన్ గా రెండు వేల పద్దెనిమిదిలో ఇది వక్ఫ్ భూమి అని చెప్పి మాకు ఎలాంటి గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి ఏవైతే రైతు బంధే కావచ్చు, లోన్లే కావచ్చు, రైతు సంబంధించి కిసాన్ సంబంధించే కావచ్చు, లేదా భూమి అమ్ముకోవాలన్నా, భూమి రిజిస్టర్ చేసుకోవాలన్నా, ఏది చేసుకోవాలన్నా మాకు అడ్డంకిగా మారిపోయింది. మా ధాన్యం అమ్ముకోవాలంటే కూడా మాకు ఇబ్బందిగా మారిపోయింది. అటువంటి విషయాలను రైతులు నా ముందర వచ్చి మరి నాకు వివరించడం జరిగింది, సమస్యలు చెప్పడం జరిగింది. రెండు వేల మరి పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఎప్పుడైతే వక్ఫ్ యాక్ట్ వచ్చిందో మొట్టమొదటిసారి, దానికంటే ముందు నుంచి కూడా రేపు కానీ, కాసరా కానీ, కాసరా పాలన కానీ అప్పటి నుంచి రాదు మొత్తం తాతల తాతల నుంచి కూడా భూముల్లో పంటలు పండిస్తూ ఈ రోజు వరకు కూడా ఆ భూముల్లోనే వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నటువంటి పరిస్థితిని కూడా నేను కమిటీలో వివరించడం జరిగింది. కమిటీ కూడా హైదరాబాద్ మన తెలంగాణ కమిటీ వక్ఫ్ కమిటీ కూడా హైదరాబాద్ మొన్న అటెండ్ అయినారు. ఆరవ తేదీ నాడు ఐదవ మీటింగ్ అయినప్పుడు ఆరవ తేదీ నాడు మన తెలంగాణ వక్ఫ్ బోర్డు కూడా వాళ్ళు వచ్చి అక్కడ వాళ్ళ సలహాలు వాళ్ళ అభిప్రాయాలు చెప్పడం జరిగింది. దాంట్లో కూడా ఇప్పుడు మీరు అడిగినట్టుగానే సర్వే కమిషన్ని వాళ్ళు కంటిన్యూ చేయాలని చెప్పి అనుకుంటున్నారు. అందరేమో సర్వే కమిషన్ పక్కన పెట్టాలి, జిల్లా కలెక్టర్ని పెట్టాలి అనేటువంటి మాట ఏదైతే అందరి అభిప్రాయం వస్తుందో మరి ఆ విషయాన్ని వారికి నేను చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ మీ అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళారు. ఈ విధంగా ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు వక్ఫ్ యాక్ట్ రాకముందు నుంచి కూడా ఈ భూములు చేసుకుంటున్నారు, వాళ్ళ హక్కు కలిగి ఉన్నారు. దాంట్లో ముస్లింలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, అన్ని కుల మత భేదాలు లేకుండా అందరూ కూడా ఈ యొక్క భూమిలో వ్యవసాయం చేసుకుంటున్నారు. దాదాపు ఎనభై వేల ఎకరాల భూమి తెలంగాణలో ఈరోజు వక్ఫ్లో ఉంది. దాంట్లో అగ్రికల్చర్ ల్యాండ్ ఎక్కువ ఉంది. దాంట్లో డెబ్బై ఏడు వేల ఎకరాల అగ్రికల్చర్ వ్యవసాయ భూమి ఈరోజు వక్ఫ్లో ఉన్నది. మరి దానికి సంబంధించి దానికి సంబంధించి అడిగిన మరి దీంట్లో మా దగ్గర ఏదైనా రికార్డు డెబ్బై ఏడు వేలలో వక్ఫ్ భూములలో ఎంతమంది పొజిషన్ లో ఉన్నారు, ఎవరు పొజిషన్ లో ఉన్నారు, ఎవరు పొజిషన్ లో ల్యాండ్స్ ఉన్నాయి, మరి పొజిషన్ ఎవరు, మరి ల్యాండ్ వక్ఫ్ చేతిలో ఉన్నప్పుడు మరి ఏ విధంగా మరి పొజిషన్ లో ఉండి ఏ విధంగా తరతరాల నుంచి వ్యవసాయం చేస్తున్న వాళ్ళకు ఏ విధంగా న్యాయం చేస్తుంది వక్ఫ్ బోర్డు అనే విషయం కూడా నేను అక్కడ వాళ్ళు అడగడం జరిగింది. సో ఈ విషయాలన్నీ కూడా కమిటీలో కూడా విషయాలు కూడా చర్చలు వచ్చాయి. వాళ్ళన్నీ మాట్లాడే విషయాలన్నింటిపైన వాళ్ళ కమిటీలో ఒక్కొక్కరు ఒక్కొక్కసారి ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళని వింటా ఉన్నారు. మెంబర్స్ కూడా ఇట్లా రిప్రజెంటేషన్స్ వచ్చినప్పుడు రిప్రజెంటేషన్ తరఫున కూడా మాట్లాడి వారి తరఫు నుంచి ఆ క్వశ్చన్ చేసి వారిని సమాధానం కోసం అడగడం జరుగుతాం. సో ఈ కమిటీ అనేది అమెండ్మెంట్స్ అంటే ఇది ఏ ప్రచారం జరుగుతుందంటే, వక్ఫ్ యాక్ట్ అమెండ్మెంట్స్ చేస్తా ఉన్నారు, నైన్టీ ఫైవ్ యాక్ట్ అంటే చాలా పెద్ద ఎత్తున ఒక దుష్ప్రచారం ఏం జరుగుతుందంటే, వక్ఫుల ముస్లింల భూములు లాక్కుంటారు, వాళ్ళ కబరస్థాన్లు లాక్కుంటారు, మసీదులు లాక్కుంటారు, వాళ్ళ కేవలం మొత్తం లాగేసుకుంటారు అనేటటువంటి దుష్ప్రచారం జరుగుతున్నది. ఇది ఏ మాత్రం కూడా కరెక్ట్ కాదు. ఇది పూర్తి అసత్యమైన విషయాన్ని ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను.